Kostha kitchen వీక్షకులకు స్వాగతం. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన palakura fry ఎలా చేయాలో చేసి చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఎలా చేయాలో మీకు తెలుస్తుంది. మీరు ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో మరెన్నో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? palakura fry palakura fry కోసం నేను మూడు కట్టల పాలకూరను తీసుకున్నా. పాలకూరని శుభ్రంగా కడుక్కుని వీడియోలో చూపించే విధంగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని దాని మీద కడాయి పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో రెండు స్పూన్ల ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాటిని కూడా వేసి ఫ్రై చేయండి. మూడు పచ్చిమిర్చిని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని వేసి ఫ్రై చేయండి. ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. అర స్పూన్ పసుపు వేసి కలపండి. రుచికి సరిపడా ఉప్పు వేసి కలపండి. పాలకూర ఫ్రైకి సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకుని వేసుకోండి. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా కడాయిలో వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి బాగా కలపండి. మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. మూత తీసి మధ్య మధ్యలో బాగా కలపండి.
palakura weekly ఒకసారైనా తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక స్పూన్ కారం వేసి కలపండి. అర స్పూన్ ధనియాల పొడి వేసి కలపండి. పాలకూరలో వాటర్ అంతా అయిపోయి ఆయిల్ సెపరేట్ అవుతున్నంతసేపు ఫ్రై చేస్తూ ఉండండి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, చాలా రుచికరమైన palakura fry ready. Palakura fry రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా తినొచ్చు. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.